మరొక ఉదాహరణ చెప్తాను. న్యాయవాదులు ఉన్నారండి, లా చదువుతున్నారు, పేరే అతడి న్యాయవాది. కానీ నిజంగా చూస్తే ఏ న్యాయవాది అయినా అన్ని కాలాలలో, అన్ని చోట్ల, అన్ని సందర్భాల్లో న్యాయం కోసమే పోరాడుతున్నాడా? మరి ఇద్దరు లాయర్లు పోరాడుతుంటే ఇద్దరు న్యాయవాదులైతే న్యాయం ఇద్దరికి రావాలిగా. అలా జరగట్లేదే. ఎవరో ఒక్కళ్ళకే న్యాయం వస్తున్నదంటే మరొకటి అన్యాయమనే. చూసారా? అది మాత్రమే కాదు, న్యాయం కోసం పోరాడుతాను, న్యాయం శాస్త్రం చదివాను అని చెప్పేటువంటి ఆ న్యాయవాది తన నిత్య జీవితంలో తనకు న్యాయముగా బతుకుతున్నాడా అన్యాయంగా బతుకుతున్నాడా దానికి సంబంధం లేదు. అలాగే ఇక్కడ ఈ బ్రహ్మ విద్యకు ఆత్మజ్ఞానానికి వచ్చినప్పుడు అర్హతలన్నీ